హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే ఆడవాళ్ళకు ఎంతో ఇష్టమైన వీడియో అండి, షాపింగ్ వీడియో. అందులోనూ మ్యారేజెస్ దగ్గర ఉన్నాయి కదండి, సో వెడ్డింగ్ కలెక్షన్స్ చూపిస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజెస్ ఉన్నాయి కదా, సో ఎక్కడికి పోవాలి అని టెన్షన్ పడకుండా మన కడపలో శుభమస్తు షాపింగ్ మాల్ ఉందండి. అన్నీ అందులోనే ఉన్నాయన్నమాట. వర్క్ బ్లౌజెస్, పెళ్లి పట్టు చీరలు, ఇంకా లెహంగాస్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇవైతే వర్క్ బ్లౌజెస్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. మనం కావాలంటే సింగిల్ అయినా తీసుకోవచ్చు, థౌజండ్ రూపీస్ అండి సింగిల్ అయితే. రెండు తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్ అనమాట. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. ఇంకా శారీస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. త్రీ థౌజండ్ది ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది అనమాట. లెహంగాస్ అయితే ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, చాలా తక్కువ అండి. యాక్చువల్లీ మేము వచ్చింది మా ఫ్రెండ్ వెడ్డింగ్ ఉందన్నమాట నెక్స్ట్ మంత్. సో తనకి లెహంగా తీసుకోవడానికి అయితే వచ్చాము, చూస్తూ ఉన్నామన్నమాట. చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడైతే కనుక ఉన్నాయి చూడండి. బెనారస్ పట్టు లెహంగాలు three thousand five hundred rupees ఇలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే క్రష్ లెహంగాలు, ఇంకా కలంకారీ టైప్ ఇలా చాలా ఉన్నాయండి. మేమైతే పార్టీ వేర్ చూసామన్నమాట. ఇంకా కాస్ట్ అయితే చాలా తక్కువ, చాలా రీజనబుల్ అనిపించింది. ఇంకా కాస్ట్ ఎక్కువ ఉన్నవి ఉన్నాయి, తక్కువ ఉన్నవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కొద్దిగా కాస్ట్ ఎక్కువ అనమాట. వెడ్డింగ్ లెహంగాలండి. ఇందులో వెల్వెట్వి ఇంకా కాస్ట్ ఎక్కువ అంట. ఇవైతే టూ థౌజండ్ అలా చెప్పారండి. అంటే నార్మల్గా అయితే తీసుకోవచ్చు, బట్ వెడ్డింగ్కి అయితే ఇంకా కొద్దిగా మనకు గ్రాండ్గా ఉంటే బాగుంటుంది కదా. సో అవి కూడా చూస్తూ ఉన్నామన్నమాట. తనకి ఒక టూ త్రీ నచ్చాయి, అందులో మేము సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాము. ఇదైతే టూ థౌజండ్ ఆర్ అలా తక్కువే అనమాట, టూ థౌజండ్ అలా అని. మేము ఇవి వద్దు, కొద్దిగా పార్టీ చూపించండి అంటే చూపిస్తున్నారు. ఇంకా స్టాఫ్ అయితే ఎంత కోఆపరేట్ చేస్తున్నారు, చూపిస్తున్నారనమాట. మనం అడిగినవన్నీ చూపిస్తూ ఉన్నారు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు కూడా కస్టమర్స్ని, ఇంకా ఓపికతో చూపిస్తూ ఉన్నారు. లెహంగాస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి, చాలా రీజనబుల్ అనిపించింది. ఇవన్నీ నేను ప్రైస్ కూడా చూపిస్తాను మీకు. చాలా తక్కువ అనిపించింది వే వెడ్డింగ్కి. అంటే కొందరు రీజనబుల్ ప్రైస్లో వెళ్ళాలి అనుకుంటారు కదా, సింపుల్ వెడ్డింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే the best అండి. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఇది four thousand nine fifty rupees అండి. నా వెడ్డింగ్కి అయితే నేను బెంగళూరుకి బెంగళూరు వెళ్ళాను మా మాన్యవార్లో. సో అక్కడైతే నేను ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి కొనుక్కున్నాను అనమాట. అంత ఆఫర్ చేయని వాళ్ళు ఇక్కడికి వచ్చి కావాలంటే శుభమస్తు షాపింగ్ మాల్లో తీసుకోవచ్చు తక్కువ కాస్ట్లోనే. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఈ కలర్ చాలా రేర్ కూడా, చాలా బాగుంటుంది. Three thousand two fifty rupees అండి దీని కాస్ట్ అయితే. అస్సలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా, ఎంత వర్క్ ఉంది. ఇంకా చున్నీ ఇచ్చారు.
ఇంకా బ్లౌజ్కి కూడా వర్క్ ఉందన్నమాట. ఇవన్నీ అన్స్టిచ్డ్ అండి, మనం స్టిచ్ చేయించుకోవాలి సపరేట్. అది అరౌండ్ ఒక థౌజండ్ రూపీస్ అలా ఆ ఖర్చు అయితే అయిపోతుందన్నమాట. టోటల్గా ఫైవ్ థౌజండ్లో మనకు వెడ్డింగ్ రిసెప్షన్ లెహంగా అయితే రెడీ అయిపోతుంది. ఇలా నెట్టెడ్ అనమాట. దీనికి అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాల్లాగా అయితే వర్క్ ఇచ్చారు. ఇంకా చుట్టూ బార్డర్ అయితే ఉందండి, చాలా బాగుంది. మా ఫ్రెండ్ వేసుకొని చూసి చూ చూసిందనమాట. సో అది కూడా నేను చూపిస్తాను తనకి ఎలా ఉంది ఏంటి అని. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీగా ఇచ్చారు. వర్క్ అయితే మనం నీట్గా మనము స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది కలర్ కూడా. మా ఫ్రెండ్ వేసుకుంది కూడా నేను చూపిస్తాను చూడండి. తనకు కూడా నచ్చిందనమాట. ఫస్ట్ ఎంత బాగుందో వేసుకొని ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకా తనకి వాళ్ళ హస్బెండ్కి కూడా చూపించిందనమాట, కాబోయే ఫియాన్సీకి. తను కూడా ఓకే అన్నాడు. నేను ఇంకా తొందరపడకు, ఇంకా తీసుకొని చూడు, ఇంకా టైం ఉంది కదా, తీసుకొని చూడు, నీకు ఇంకా ఏవైనా నచ్చుతాయేమో, ఒకదాని మీదే డిపెండ్ అయి అయిపోవద్దు అని చెప్పానమాట. సో తను ఇంకా చూస్తూ ఉంది. వెనకాలంతా ఇలా ఫుల్ ఉందండి వర్క్ అయితే, ఫుల్ వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇది ఇంకొకటి అనమాట. ఇది నాకు అంత అనిపించలేదు, క్లాత్ అయితే బాగుంది. బట్ ఈ లైటింగ్కి ఫొటోస్కి సరిగ్గా రాదనమాట. కాస్ట్ అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Full హెవీగా ఉంది ఇది కూడా వర్క్, చాలా బాగుందండి. కానీ ఫొటోస్కి సరిగ్గా వస్తుందో లేదో అని డైలమో అనమాట. సో అంత ఉన్నప్పుడు మనము తీసుకోవడం ఎందుకని మేమైతే ఆగిపోయాము. ఇదైతే తీసుకోలేదు. బట్ పెట్టుకొని చూస్తుందనమాట ఎలా ఉంది ఏంటి అని. ఓకే ఓకే అండి బాగుంది. తనేమో క్లాత్ నాకు బాగా నచ్చింది అంటుంది. బట్ ఫొటోస్కి అయితే చాలా లైట్గా పడుతుందన్నమాట. కొంచెం బ్రైట్గా ఉన్న కలర్స్ అయితే బాగుంటాయి ఫొటోస్కి అని మేము అనుకున్నాము. తనైతే బాగుంది క్లాత్ అదంతా బాగుంది, బట్ కలర్ కలర్ వేరేదైంటే ఇంకా బాగుండు అని చెప్తుందనమాట. బట్ కానీ పెట్టుకొని చూస్తూ ఉన్నాం తనకి ఎలా ఉంది ఏంటి అని. టైం ఎక్కువ ఉన్న వాళ్ళైతే వేరే ఊర్లోకి వెళ్ళి షాపింగ్ చేస్తారండి. లైక్ బెంగళూరు కానీ ప్రొద్దుటూరు కానీ ఈ చుట్టుపక్కల ఏరియాలు వేరే ఊర్లోకి వెళ్ళి మనము షాపింగ్ చేస్తాము. బట్ టైం చాలా తక్కువ ఉన్నప్పుడు ఇలా షాపింగ్ మాల్కి వచ్చి తీసుకొని స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంది నిజంగానే. చాలా బాగా కలెక్షన్ కూడా ఉన్నాయి ఇక్కడ. నేను అంతగా ఏది చెప్పనన్నమాట, సో చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. చాలా బాగున్నాయి, చాలా కలెక్షన్ ఉన్నాయన్నమాట. ప్రైజెస్ అయితే చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. చూడండి ఇది కూడా బాగుందన్నమాట, బాగా లేదని కాదు. సో కలర్ లైటింగ్కి ఫొటోస్ సరిగ్గా వస్తాయో లేదో అని డైలమో అనమాట. ఇవైతే వెడ్డింగ్ లెహెంగాస్ అండి. ఇవన్నీ టెన్ థౌజండ్ పైన అంట, కాస్ట్ ఎక్కువ. ఇవన్నీ వెల్వెట్ క్లాత్ అవి అన్నమాట. ఇవి కూడా టెన్ థౌజండ్ పైననే కాస్ట్. మనకు కావాలనుకుంటే తీసుకోవచ్చు, అది మన డిపెండ్ డిపెండ్ అనమాట, డిపెండెన్సీ మీద ఉంటుంది. మనకు ఏ రేంజ్లో కావాలి అంటే ఆ రేంజ్లో వాళ్ళు చూపిస్తారు. సో ఇదైతే ఇంకా బాగుందన్నమాట, చాలా బాగుంది కలర్ అయితే. చూడగానే పెట్టుకొని చూసిందనమాట, ఫిక్స్ అయిపోయింది చాలా బాగుంది అని. కానీ ఎక్కడో దీని కాస్ట్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా రీజనబుల్ అనిపించింది. ఎక్కడో ఫ ఫస్ట్ది ఇది అని డైలమో ఉందన్నమాట. వాళ్ళ హస్బెండ్ని కూడా అడిగింది. ఇంకా తనైతే ఈ పాప మీదే చెప్పేశాడనమాట, నీకు ఏది నచ్చితే అది తీసుకో అని. సో తను పెట్టుకొని చూస్తుంది, ఎంత హెవీగా ఉంది చూడండి. నెట్టెడ్ అనమాట ఇది. నెట్టెడ్ పైన ఇలా వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ఓని కూడా చుట్టూ బార్డర్ ఇచ్చారు, అక్కడక్కడ బుట్టాల్లాగా డిజైన్ ఇచ్చారనమాట. చాలా ఓపికతో మనకు కూడా వీళ్ళు స్టాఫ్ అయితే చాలా బాగా వేస్తున్నారనమాట. ఎంత ఓపికతో నీట్గా వేస్తున్నారు. అచ్చం లెహంగా మనం ఎలా వేసుకుంటామో అలాగే వేస్తున్నారనమాట. ఇంకా బ్లౌజ్ కూడా అంతే చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. ఫిక్స్ అయిపోయామన్నమాట, చాలా బాగుంది. నువ్వు ఇంకా ఆప్షన్స్ పెట్టుకోవద్దు, ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ చాలా బాగా వస్తుంది, నువ్వైతే ఫిక్స్ అయిపో అని చెప్పేసాము చెప్పేశాను నేను కూడా తనకి. ఇంకా తనకే ఆప్షన్ అయితే వదిలేసాను నేను, నీ ఇష్టం, ఇంకా నేనైతే నాకైతే ఇదే నచ్చింది అని చెప్పాను అనమాట. బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. చాలా వర్క్ ఇచ్చారు, హెవీగా ఉంది. హ్యాండ్స్కి కానీ ఇంకా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చాలా బాగా ఇచ్చారనమాట. ఇంకా ఈ రెండు పక్కన పెట్టమని చెప్పేసాము. ఏదేదంటే ఫస్ట్ది ఇది అనమాట. పక్కన పెట్టి నెక్స్ట్ చూస్తూ ఉన్నాం ఏవైనా శారీస్ ఉన్నాయేమోనని. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ ఏంటంటే two thousand three thousand saris అనమాట. Like one plus one, three thousand అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, ఫోర్ థౌజండ్వి టూ థౌజండ్ పడుతుంది అట్లా అనమాట. చాలా బాగున్నాయి. ఇందులో ఒకటి నాకు ఒక శారీ నచ్చింది. మా ఇంటికి వచ్చాక మధుకు చూపించానమాట, నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది అని. అప్పుడే చెప్పొచ్చు కదా, అప్పుడే తీసుకొని ఉండొచ్చు కదా, ఇంటికి వచ్చేంత వరకు ఎందుకు, సరే ఈవినింగ్ వెళ్ళినప్పుడు తీసుకో అని చెప్పాడనమాట. ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళినప్పుడు తీసుకుంటాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కానీ అలా. ఇది కూడా అంతేనండి, two thousand five hundred three thousand five hundred అలా అనమాట. సింగిల్ శారీ దాంట్లో వన్ ప్లస్ వన్ కాబట్టి హాఫ్ ప్రైస్ అయితే పడుతుంది మనకు. చాలా బాగున్నాయి కా కలర్ కాంబినేషన్స్ అయితే. మనకు ఏంటంటే ఆపోజిట్ ఉంటేనే చాలా బాగుంటాయి, కొన్నిటికి కొన్నిటికి సెల్ఫ్ ఉంటే బాగుంటాయి అలా అనమాట. వీళ్ళైతే చూపిస్తూ ఉన్నారు. చాలా కలెక్షన్ ఉన్నాయండి. నిజం చెప్పాలంటే గ్రౌండ్ ఫ్లోర్ల కంటే నాకు వెడ్డింగ్ కలెక్షన్ ఫ్లోరే చాలా బాగా నచ్చింది. చాలా కలెక్షన్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. కొంచెం మనం డబ్బు పెట్టినా కానీ బాగుండేవి తీసుకుంటే చ బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. కింద అయితే నాకు గ్రౌండ్ ఫ్లోర్లోవి నిజం చెప్పాలంటే నాకు అవి అస్సలు నచ్చలేదండి. నేను వీళ్ళకి కూడా డైరెక్ట్గా చెప్పేశాను నేను, కింద ఫ్లోర్ కంటే పైననే బాగున్నాయి అని. కింద ఫ్లోర్ ఏంటంటే డైలీ వేర్ అలా అనమాట. బట్ నాకు అవి కూడా ఏమంత నచ్చలేదు.
ఇక్కడ నచ్చినాయండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే నాకు వెడ్డింగ్ కలెక్షన్ చాలా బాగా నచ్చినాయి. వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏవో క్లాత్ చెప్పారు కానీ నాకు గుర్తు లేదనమాట. బెనారస్ అలా ఏవో క్లాత్ చెప్పారు, నాకైతే గుర్తు లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనమాట. క్లాత్ బట్టి ఇంకా డిజైన్ బట్టి ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క కాస్ట్ అండి. అన్నీ ఒకే కాస్ట్లో లేవు. ఈ ఫస్ట్ ఫ్లోర్ కలెక్షన్ అంతా థౌజండ్ పైన శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చి కొంగు అనమాట. శారీ అయితే బార్డర్ ఇచ్చారు. ఇంకొకటి ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది. మనం ఎక్కడికైనా వెడ్డింగ్కి వెళ్ళినా కానీ కట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో నేనేంటంటే శారీస్ ఎక్కువ కట్టను అనమాట, అందుకని నేను శారీస్ తక్కువ కొనేది. ఈ మధ్య అయితే ఇంకా చాలా తక్కువ అయిపోయిందండి. ఎక్కువ డ్రెస్సెసే కొంటున్నాను, పలాజోస్ కొంటున్నాను అనమాట. సెట్ కుర్తా సెట్స్ ఉంటాయి కదా, త్రీ పీస్ టూ పీస్ అలా, అవి ఎక్కువ కొంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మవారు ఈరోజు ప్రతిరోజు పూజ చేస్తారంట అండి. కింద వెంకటేశ్వర స్వామి ఉన్నారు, పైన ఇక్కడ అమ్మవారిది పెట్టారనమాట. ప్రతిరోజు పూజ చేస్తారంట. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్లౌజెస్ అండి, చాలా కలెక్షన్ ఉన్నాయి ఇక్కడ కూడా. రెడీమేడ్ తీసుకొని ఇక్కడ ఉంటాయి కదా, వీటికి శారీస్ మనం కావాలంటే ఇక్కడే పేరప్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. మన సైజెస్ని బట్టి కావాలంటే ఆల్ట్రేషన్ చేస్తారనుకుంటా వీళ్ళే, లేదంటే మనం బయట చేపించుకోవాలి. చూడండి, ఇది full heavy work, six hundred rupees అనమాట. ఇవన్నీ వన్ ప్లస్ వన్, ఇవి కూడా బ్లౌజెస్ వన్ ప్లస్ వన్ అనమాట. సో ఇంకా ఏంటంటే మేము ఈ రెండిట్లో ఏం తీసుకోవాలి అని డైలమాలో ఉంది మా ఫ్రెండ్ అయితే. నేనైతే ఇదే తీసుకో అని చెప్తూ ఉన్నాను. రైట్ది గ్రేప్ కలర్ ఉంది కదా, సో అది తనకేంటంటే తనకి రెండూ నచ్చినాయి, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉంది. సరే ఇవి ఇక్కడే పెట్టేసేయి, మనం పైకి వెళ్ళి ఇంకా చూద్దాము, అప్పుడు కావాలంటే డిసైడ్ అవుదు ఏది తీసుకోవాలి అని. ఇంకా ఇక్కడ ఏంటంటే పెళ్ళివి పట్టు శారీస్ ఉంటాయి కదా అవన్నమాట, కొంచెం కాస్ట్లీవి. ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. త్రీ థౌజండ్వి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫోర్ థౌజండ్వి టూ టూ థౌజండ్ అలా, ఫైవ్ థౌజండ్వి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవి కొంచెం పెద్దవాళ్ళకి మనకు అంత కంబైన్డ్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే చాలా సెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఎక్ ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇవన్నీ ఆఫరు ఇందాక చూపించాను కదా సెక్షన్స్ అని, అక్కడైతే అవి ఆఫర్ లేవన్నమాట. శారీస్ అయితే కలర్స్ ఎన్ని ఉన్నాయో, నాకు ఇక్కడ ఒక కలర్ నచ్చిందని చెప్పాను కదా శారీ, ఇదే అనమాట. ఆమె లోప లోపల పెట్టేస్తూ ఉంటే చూపించండి అని చెప్పాను. చూపించగానే నాకు కలర్ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. కాస్ట్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మధుకి ఇంటికి వచ్చాక చూపించగానే ఎందుకు నువ్వు తీసుకోవచ్చు కదా నన్ను అడగాలన్నా మళ్ళీ అని అరిచాడనమాట. సో ఈవినింగ్ వెళ్ళినప్పుడు తీసుకో ఖచ్చితంగా, పాపని పిలుచుకొని వచ్చేటప్పుడు నీకు నచ్చింది కదా తీసుకో అని చెప్పాడనమాట. వెళ్ళి నేను మళ్ళీ తీసుకుంటాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఈ కలర్ కూడా లేదు, చాలా బాగుంది. ఇంకా బ్లౌజెస్ అండి, చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇందాక చూపించిన శారీలో ఇవన్నీ కలర్స్ అన్నమాట.
చాలా బాగున్నాయండి. నాకైతే ఆ పింకే నచ్చింది. అది ఉంటుందో ఉండదో అదొక టెన్షన్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. చాలా కలెక్షన్ ఉన్నాయండి ఇక్కడైతే. ఇంకా మేమైతే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మా ఫ్రెండ్కి ఏవో డ్రెస్సెస్ కావాలి అంటే. ఇక్కడ శారీ చూడండి, చాలా బాగుంది. డిస్కౌంట్తో త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంట. కాంబినేషన్ చాలా బాగుంది కదా ఇది. ఇంకా డ్రెస్సెస్ చూస్తూ ఉన్నాం. ఈ మా మా ఫ్రెండ్ ఏంటంటే కొంచెం హైట్ తక్కువ అనమాట, మునిగిపోతుంది తనైతే. అదే నవ్వుతున్నాం మేమన్నీ, మేము చెప్పి తనకి, నీకు ఏ డ్రెస్ చూసినా కానీ మునిగిపోతావు, నీకు హాఫ్ టాప్లే బెటర్ అని చెప్పాను అనమాట. ఇవి కూడా అన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇవేంటంటే కాస్ట్ ఎక్కువ పెట్టేశారు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అని పెట్టారనమాట. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకేమంత నచ్చలేదు. ఇవన్నీ ఫ్రీ సైజ్ అండి, double X L, triple X L, five X L అలా ఉన్నాయండి. ఈ సెక్షన్ కాదు, అటు సైడ్ అని చెప్తే వచ్చామన్నమాట. ఇవి కొద్దిగా బాగానే ఉన్నాయి. అదే చెప్పాను మా ఫ్రెండ్కి, ఇవి బాగున్నట్టున్నాయి చూడు ఒకసారి అని. తను ఏంటంటే హైట్ తక్కువ కదా, మునిగిపోతుంది తనైతే. ఇవన్నీ నైన్ ఫిఫ్టీ అంట అండి, ఎక్సెల్ టు ఫైవ్ ఎక్సెల్ అనమాట. ఇంకా చూస్తూ ఉన్నాం ఏవైనా డిజైన్ వేరే ఉన్నాయా ఏంటి అని. ఇవైతే డైలీ వేర్కండి, అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజ్ వెళ్ళే వాళ్ళకైతే బాగుంటాయి అన్నమాట. కలర్స్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి ఇక్కడైతే. ఈ రెడ్ కలర్ కానీ మెరూన్ కానీ ఇవన్నీ బాగున్నాయండి. ఏమంటే ఓవర్ సైజ్ అనమాట, మన సైజ్ కాదు. కొన్ని త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, కొన్ని టూ పీస్ సెట్స్ ఉన్నాయి. మా ఫ్రెండ్ ఏంటంటే చెప్పాను కదా హైట్ తక్కువ ఉంది, తను మునిగిపోతుంది అనమాట. ఇవన్నీ త్రీ పీస్ సెట్ తను చూస్తోంది, పాకెట్స్ ఉన్నాయేమోనని చూస్తుంది అనమాట. నేను చెప్పా ఎవరైనా కానీ ఫస్ట్ టాప్ చూస్తారు, నువ్వేంటి ప్యాంట్ చూస్తున్నావు అంటే పాకెట్స్ ఉన్నాయేమోనని చూస్తున్నానని చెప్తుంది తను. నీకు ఇవన్నీ సెట్ కావలే అని చెప్పాను అనమాట. ఎందుకంటే తను మునిగిపోతుంది ఫుల్. చూడండి కావాలంటే తను పెట్టుకోగానే ఫుల్ తన తను ఎంత హైట్ ఉందో అంత ఉందన్నమాట టాపు. చూడండి మునిగిపోతుంది తనైతే అందులో. మొన్న వెళ్ళింది ప్రొద్దుటూరుకి తిన ఎంగేజ్మెంట్కేనండి. ప్రొద్దుటూరు కాదు, పక్కన దువ్వూరు అనమాట. అక్కడి నుంచి ప్రొద్దుటూరు దగ్గరని మేము ప్రొద్దుటూరుకి అయితే వెళ్ళాము. నెక్స్ట్ మంత్ తనది మ్యారేజ్ ఉందండి. సో అందుకని తను షాపింగ్కి అయితే వచ్చిందనమాట. ఇంకైతే ఇవి M to L nine fifty. ఇది కూడా చూస్తుంది, ఫస్ట్ ఓపెన్ చేసింది చాలా బాగుంది అని. తర్వాత పెట్టుకోగానే నాకు నచ్చలేదని పక్కన పెట్టేసింది అనమాట. ఇది కూడా ఏంటంటే తను హైట్ హైట్ తక్కువ కదా, సో మునిగిపోతుంది అనమాట. సో తనకి ఇంకా ఇలా కాదని ఇరిటేషన్ వచ్చేసింది, అన్నీ పొడవు ఉన్నాయి అని చెప్పి. సో అందుకైతే ఇది కూడా తీసుకోలేదు తను. సో ఇంకా నువ్వు టైం వేస్ట్ చేయకు, ఏదో ఒకటి డిసైడ్ కా అని చెప్పాను అనమాట. సరే కిందికి వెళ్ళి అది తీసేసుకుందాం, గ్రేప్ కలర్ చాలా బాగుంది అని కిందికైతే వెళ్ళిపోయాం మేము. ఎందుకంటే నాకు స్కూల్ టైం అయిపోతుందన్నమాట. చిన్నోడిని మధు దగ్గర వదిలిపెట్టాను ఆఫీస్లో. సో వాడెక్కడ ఏడుస్తున్నాడేమోనని అదొక టెన్షన్ అనమాట. సో అందుకని టైం వేస్ట్ చేయకు, డిసైడ్ అయిపో అని చెప్పాను. ఇంకా ఇది కూడా లెహంగానేనండి, wedding lehenga eleven thousand five hundred అనమాట. చాలా బాగుంది. కొందరు లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే the best అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫరేనమాట. చాలా బాగుంది శారీ అయితే. నాకు అలాంటి కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి పింక్ చూపించాను కదా, అది లేదు. సో అదైతే తీసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఈ లెహెంగా అయితే ఫిక్స్ అయిపోయింది. తను అడుగుతుందనమాట, మాకు ఎక్స్ట్రా బ్యాగ్ ఇస్తారా అని. లేదు మేడం, ఒక బ్యాగే ఇస్తాము అని చెప్పారనమాట. సో బ్యాగ్లో పెట్టి తీసుకొని వచ్చేసారు వాళ్ళు. తనకు వేరే పర్పస్కి కావాలంట ఇంకొక బ్యాగు, లేదని చెప్పారనమాట. పూజ చేశారు, మేము వచ్చేటప్పుడే పూజ చేశారు. ప్రతిరోజు పూజ చేస్తారంట ఇక్కడ. ఇంకా క్యాష్ కౌంట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా పట్టు పావడాలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ శారీ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయో. పోచంపల్లి, గద్వాల్ పట్టు, ఇంకా వేరే వేరే పట్టు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మనకు టైం ఉండాలే కానీ చాలా బాగున్నాయి. ఇవైతే ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవన్నీ ఆఫర్ ఏం లేవు, ప్రైస్ అన్నమాట. ఎంఆర్పినే ఇవైతే, ఆఫర్ అయితే ఏం లేవు ఈ సెక్షన్ వరకు. మిగిలినవన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. పిల్లలకి కావాలంటే పట్టు పావడాలు ఉన్నాయండి. నేను చూడలేదు కానీ పట్టు పావడాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇవన్నీ అయితే నీట్గా అన్నీ ఒక పెడుతున్నారనమాట లోపల. సో చూపియండి అంటే చూపిస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఇవైతే బ్లౌజెస్ అయితే వర్క్ ఇచ్చారు వీటికైతే. మనం కా ఇంకా స్టిచ్ చేయించుకోవడమే, మళ్ళీ మనం సపరేట్ ఏం వర్క్ వేపించుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వర్క్ వేసి ఇచ్చేసారనమాట. ఆ గ్రీన్ది బాగుంది, ఒకసారి చూపియండి అంటే చూపిస్తుందన్నమాట. ఇది కూడా అంతే, చాలా బాగుంది. వర్క్ అంతా వేసి ఇచ్చేసారు వాళ్ళే, మనం స్టిచ్ చేయించుకోవడం అంతే. ఇది four thousand or three thousand five hundred అలా చెప్పారనమాట. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అనిపించింది. పట్టు శారీ ఇంకా వర్క్ వేసి ఇచ్చేసారు బ్లౌజ్కి. మనం ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ ఒక్కటి పెట్టుకోవాలండి అంతే. చాలా బాగుంది, ఫుల్ హెవీగా ఇచ్చారు. లైక్ పెళ్ళిళ్ళకు మనం ఎలా కుట్టించుకుంటామో అలాగే ఇచ్చారండి. హెవీగా ముందర వెనకల హ్యాండ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. మనము చెప్పాను కదా, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు, పది షాపులు తిరగాల్సిన అవసరం లేదు, ఒకటే చోటే అన్నీ దొరుకుతాయండి. అది కూడా ఎన్ని ఫ్లోర్లు తిరగాల్సిన అవసరం లేదు, ఒక్కటే ఫ్లోర్లో పెళ్ళికి సంబంధించిన సెక్షన్ అంతా ఇక్కడ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. చెప్పాను కదా, నాకు గ్రౌండ్ ఫ్లోర్లో కంటే ఫస్ట్ ఫ్లోర్ కలెక్షనే బాగుంది. ఇంకా ఈ లెహెంగా తీసుకున్నందుకు ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఫ్రీ ఇచ్చారనమాట. ఎవరికైనా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా ఏదైనా ఫ్రీగా వస్తే, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. బ్యాగ్ అయితే ఓపెన్ చేసాము, ఎలా ఉంది ఏంటి అని. ఇలా ఒక చిన్న టెడ్డీ బేర్ అయితే ఇచ్చారు. మీకు ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, రీజనబుల్ అనిపించాయా, కామెంట్ అయితే చేసేయండి.